Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో RRB Group D ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని రోమన్ నంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు RRB Group D ఎగ్జాములలో ఈ రోమన్ నెంబర్ సిస్టమ్కి సంబంధించిన ప్రశ్నలను అడగడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ప్రారంభం నుంచి చివరి వరకు చూసినట్లయితే ఈ రోమన్ నెంబర్స్ సంబంధించిన ప్రశ్నలను RRB Group D ఎగ్జామ్లో ఏ విధంగా అడిగినా కానీ మీరు ఈజీగా సాల్వ్ చేయవచ్చును. సో ప్రశ్న ఏమిటంటే, what is the Roman number numeral for 56 అన్నాడు. అంటే మనకు సాధారణంగా వాడేటువంటి 56 నెంబర్ ఇచ్చారు, దీనిని రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. సో ముందుగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేద్దాము, రైట్? సో ఇదేంటంటే ఇక్కడ చూడండి, 56 ఇచ్చారు. ఈ 56ని రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. ఓకే, సో రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలంటే ముందుగా దీని యొక్క వీటికి 50 అలాగే 6కి రోమన్ నెంబర్లో తెలుసుకోవాలి. 50కి రోమన్ నెంబర్ ఎంతంటే 50. 50కి రోమన్ నెంబర్ ఎల్, అలాగే 6కి రోమన్ నెంబర్ 6, V1. Dear friends, వీటి యొక్క బేసిక్స్కి సంబంధించిన వీడియోని ఆల్రెడీ మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. అవి కనుక మీరు చూసినట్లయితే ఈ యొక్క ప్రతి నెంబర్ని ఏ విధంగా రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలనో మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆ బేసిక్స్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని ప్రొవైడ్ చేస్తున్నాను, అందులో చూడండి. లేదా మన Digital Class School channel ప్లేలిస్ట్లో ఉంటాయి, అక్కడిలో కూడా మీరు చూడవచ్చును. సో ఇక్కడ 56 అంటే ముందుగా 50కి ఎల్ 50కి రాయాలి. ఇది 50కి రోమన్ నెంబర్ ఎల్ ఇక్కడ రాయండి. తర్వాత 6కి రోమన్ నెంబర్ విఐ. సో 50 తర్వాత ఈ విధంగా రాయండి. ఇది దీనికి రైట్ ఆన్సర్. ఆ తర్వాత నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే, convert the Roman number XL11 into number. ఇక్కడ ఇది ఇచ్చాడు XL11, దీనిని నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. సో ఇప్పుడు ఇది నెంబర్లో కన్వర్ట్ చేయాలంటే మీకు సింపుల్గా ఈ ఎక్స్ఎల్కి తెలియాలి, ఓకేనా? ఎక్స్ అంటే 10, మీకు కొత్తగా చూస్తున్న వారికి అర్థం అవడానికి ఇక్కడ వివరిస్తున్నాను, 10. అలాగే ఎల్ అంటే ఏంటి? 50 అని అర్థము. చూడండి, ఈ 50ని 50కి ఎడమ వైపున 10 రాస్తే రోమన్ నెంబర్లో 50కి 10 తక్కువ అని అర్థము, రైట్? అంటే 50 మైనస్ 10 ఎంత? 40. 40ని రోమన్ నెంబర్లో ఈ విధంగా రాస్తారు. ముందుగా 50 రాసి దానికి ఎడమ వైపున 10 రాస్తారు. 50 అంటే ఎల్ అని అర్థము. ఓకే, కాబట్టి దీనికి 40 అని అర్థము, 40. ఆ తర్వాత ఇక్కడ 1 1 అంటే 2, 1 1 అంటే 2 అని, కాబట్టి దీనికి 2. సో మొత్తానికి ఈ నెంబర్ ఎంత? 42 అని అర్థము. 40 ప్లస్ 2 ఎంత? 42. ఈ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ వేరే నెంబర్ ఇచ్చారు అనుకుందాం. సపోజ్ 88 అని ఇచ్చారు. అలాగే ఇక్కడ DLXX1V ఇలా ఇచ్చాడు. ఇప్పుడు ఎట్లా కన్వర్ట్ చేయాలి? ముందుగా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం. 88 అనే నెంబర్ని రోమన్ నెంబర్లోకి మనం మార్చాలి. ఓకే, సో 88ని రోమన్ నెంబర్లోకి మార్చాలంటే మీకు బేసిక్ తెలియాలి. సో 50ని రోమన్ నెంబర్లో ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. ఓకేనా? ఆ తర్వాత 30ని రోమన్ నెంబర్లో 30ని రోమన్ నెంబర్లో ఇట్లా XXXతో సూచిస్తారు. ఆ తర్వాత 8ని రోమన్ నెంబర్లో ఈ విధంగా V111 చూపిస్తారు. సో ఇవి ఎందుకు రాస్తున్నానంటే ఈ బేసిక్స్, ఈ బ్యాక్గ్రౌండ్ తెలిస్తేనే ఈ 88ని రోమన్ నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. ఫ్రెండ్స్, రోమన్ నెంబర్కి సంబంధించిన చాప్టర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఖచ్చితంగా ఎగ్జామ్లలో వీటికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతారు. ఇవి అర్థం కావాలి అంటే వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్స్ మీకు తెలిసి ఉండాలి. ఆ బేసిక్స్ కొరకు ఆల్రెడీ మనం ఈ యొక్క digital class school channel upload చేసి ఉన్నాము, అందులో చూసి నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు 88ని ఎలా రాయాలంటే ఇక్కడ చూడండి, 80 అంటే 50 ప్లస్ 30 is equal to 80. కాబట్టి ఇక్కడ 50కి ఎంత ఉంది? ఎల్. ఆ తర్వాత 30కి ఎంత ఉంది? XXX, XXX. ఓకేనా? సో 50 ప్లస్ ఒక 30 ఎంత? 80. కాబట్టి ఇక్కడ ఇది రాయండి, L XXX. L XXX అంటే ఎంత? ఇది ఒక 50 ప్లస్ ఒక 30, ఎంత అవుతుంది? 80. ఆ తర్వాత ఇంకేముంది? 80 ప్లస్ 8 ఉంది, 80 రాసేసాము. ఆ తర్వాత 8కి రాయాలి. 8 అంటే V111. 8ని రోమన్ నెంబర్లో ఈ విధంగా రాస్తాము. కాబట్టి V11. చూసారా, ఈ యొక్క 88 నెంబర్ని ఇలా ఎంత పెద్దగా మన రోమన్ నెంబర్లో రాయాల్సి వస్తుందో. ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్లలో మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రకరకాల మల్టిపుల్ చాయిస్ ఇచ్చుంటారు. ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకూడదు. ఈ రోమన్ నెంబర్లో కన్ఫ్యూజ్ కాకుండా రైట్ ఆన్సర్ సాల్వ్ చేయాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ మీకు బేసిక్స్ తెలిసి ఉండాలి. ఓకే, సో ఇప్పుడు ఈ యొక్క ఏది ఈ D L X X okay V దీనిని ఎలా సాల్వ్ చేయాలో అబ్జర్వ్ చేయండి. ఓకేనా? సో ఇప్పుడు దీన్ని ఎలా సాల్వ్ చేయాలి అంటే, ఇది ఇచ్చాడు, ఇక్కడ ఒక రోమన్ నెంబర్ ఇచ్చారు, దీన్ని నెంబర్లకి కన్వర్ట్ చేయాలి. ఎలా కన్వర్ట్ చేయగలుగుతాము? ఇక్కడ ముందుగా మనం 500ని రోమన్ నెంబర్లో డి అనే అక్షరంతో సూచిస్తారు. ఓకేనా? ఆ తర్వాత 500 తర్వాత నెక్స్ట్ ఏముంది? 70, రైట్? 70, 70ని ఈ విధంగా సూచిస్తారు. 70ని ఈ విధంగా సూచిస్తారు. ఆ తర్వాత మనం తెలుసుకోవాల్సింది 6, రైట్? 6ని ఇలా సూచిస్తారు. సారీ, 4, 4ని ఈ విధంగా సూచిస్తారు. ఓకే, ఇప్పుడు చూడండి, మనకు ఈ బేసిక్స్ మీకు తెలియాలి. డి అంటే 500, అలాగే డి అంటే 500 అవుతుందని మీకు ఎట్లా తెలుస్తుంది? ఈ చాప్టర్ బేసిక్స్ మీరు తెలుసుకుని ఉంటేనే ఇది మీకు తెలుస్తుంది. కాబట్టి బేసిక్ వీడియోలో చూడండి. నెక్స్ట్ 70, 70 అంటే 50 ప్లస్ 20 70. సో 50ని రోమన్ నెంబర్లో ఎల్ అనే అక్షరంతో సూచిస్తారు. మరి 20ని రోమన్ నెంబర్లో XX అనే అక్షరంతో సూచిస్తారు. కాబట్టి మొత్తంగా 70ని దేంతో సూచిస్తారు? 70ని ఎల్ ఎక్స్ ఎక్స్. అర్థమైంది కదా? సో ఇక్కడ డి అంటే 50. మీకు ఇక్కడ క్లియర్గా వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. డి అంటే ఎంత అవుతుంది? 500 ప్లస్ సో LXX అంటే ఎంత అవుతుంది? 770 ప్లస్ ఇది 1V అంటే 4 అని అర్థము. సో దీనికి ఆన్సర్ 500 + 70 + 4, 574. ఇది ఆన్సర్. ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్గా ప్రాబ్లమ్స్ని బట్టి బట్టి నేర్చుకోవాలంటే కుదరదు, దానివల్ల టైం వేస్ట్ అవుతుంది. బేసిక్స్ మీకు తెలిసి ఉంటేనే వీటిని సాల్వ్ చేయగలరు. నెక్స్ట్ మరొక ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం. What is the Roman numeral for 250? ఇక్కడ 250 అనేది ఇచ్చారు, దీన్ని రోమన్ నెంబర్లకి కన్వర్ట్ చేయాలి. ఓకేనా? సో ఇప్పుడు 250 అంటే 200కి రోమన్ నెంబర్ తెలిసి ఉండాలి. సో 200కి రోమన్ నెంబర్ తెలియాలి అంటే 100కి తెలియాలి. 100కి రోమన్ నెంబర్ సి, 200కి రోమన్ నెంబర్ సిసి, 2 సిలు. అలాగే 50కి రోమన్ నెంబర్ తెలియాలి, 50కి రోమన్ నెంబర్ ఎల్. ఇప్పుడు చూడండి, ఇక్కడ 250, 200కి తెలియాలి. ముందుగా 200, 200 + 50 కదా, 200కి సిసి, 50కి ఎల్. ఓకే, సో దీనికి ఆన్సర్ సిసిఎల్ అని అర్థము, రైట్? సో ఇప్పుడు మరొక ప్రాబ్లం. ఇక్కడ convert the Roman number MCXC into new number. ఇక్కడ ఆల్రెడీ రోమన్ నెంబర్ ఇచ్చారు, దీన్ని నెంబర్లోకి కన్వర్ట్ చేయాలి. కాబట్టి ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించినట్లయితే MCMXC ఇలా ఇచ్చేసారు. కనుక ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ తెలియాలి. ఓకే, ఎం అంటే 1000, ఎం అంటే 1000, సిఎం అంటే 900. ఓకే, తర్వాత ఎక్స్ సిఎక్స్ అంటే 90. ఓకే, ఇది అంటే ఇక్కడ చూడండి, ఎం అనే దానికి 1000, ఎం అనే దానికి 1000 ప్లస్ సిఎం అంటే 900 ప్లస్ 990కి XC, ఇది 90. ఈ విధంగా మళ్ళీ చెప్తున్నాను, ఈ రోమన్ నెంబర్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలంటే మీకు దీనికి ముందుగా బేసిక్ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను, వాటిని చూసి నేర్చుకోండి. ఇవి ఎగ్జామ్లో ఈ విధంగా ప్రశ్నలు అడుగుతారు, ఇట్లా సాల్వ్ చేయాలని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫైనల్గా 1000 + 900 + 90 ఎంత అవుతుంది? ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే 1990. ఇది దీని యొక్క ఆన్సర్. ఎక్కువగా చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయే విషయాలు ఏదంటే రోమన్ నెంబర్స్ ఇచ్చి దాన్ని కన్వర్ట్ చేయడంలోనే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో 753 దీనిని రోమన్ నెంబర్లే కన్వర్ట్ చేయాలి. అటువంటప్పుడు మనకు ఏం తెలియాలి? 500ని డి అనే అక్షరంతో సూచిస్తారు. అలాగే సిసి ఓకే, సో దీనిని 200తో చూపిస్తారు. ఎల్ని 50, రైట్? సో 3కి ఇది. ఇక్కడ చూడండి, 700 అంటే 500 ప్లస్ 200 ఎంత? 700. కాబట్టి దీనిని ఏ విధంగా రాస్తారు? డిసిసి. డి అంటే 500, ఆ తర్వాత రెండు హండ్రెడ్లు, 500 ప్లస్ 200 700 అని అర్థము, డిసిసి. ఆ తర్వాత నెక్స్ట్ 50 ఉంది. 15 దేని చూస్తారు? ఎల్తో సూచిస్తారు. ఆ తర్వాత 3 ఉంది. 3 అంటే ఇది దీనికి ఆన్సర్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇతరులకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి ఈ వీడియోని షేర్ చేసి హెల్ప్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, మన Digital Class School ఛానల్ డెవలప్మెంట్లో మీరు భాగం అవ్వాలి అనుకుంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్కి లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసి హెల్ప్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Thank you for watching this video.